ఓం నమశ్శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వామివారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత విశేషం తరువాయి భాగం తెలుసుకుందాం. ఆ గ్రామ ప్రజల భయభ్రాంతులకు కారణమైన సమస్యను తీర్చవలెనని సంకల్పించిరి. భద్రకాళి అమ్మవారు మహమ్మారిగా మారి ఇలా ప్రవర్తించుటకు కారణమేమిటా అని తమ మనోనేత్రమున దృష్టి సారించి చూచెను. దేవాలయములోని అమ్మవారి విగ్రహము క్రింద ప్రతిష్ఠించిన యంత్రమునందలి బీజాక్షరములో దోషము కలదని గ్రహించి ఆ రాత్రికి అమ్మవారు దేవాలయము నుండి గ్రామ సంచారమునకు బయలుదేరు వరకు వేచియుండి దేవాలయములోనికి ప్రవేశించి యంత్రములోని బీజాక్షరములను సరిచేసి దేవాలయమునకు అష్టదిగ్బంధనం చేసిరి. ఆ గ్రామ దేవత అయిన భద్రకాళి అమ్మవారు తెల్లవారుజామున తిరిగి దేవాలయమునందు ప్రవేశించబోగా ఆలయములోనికి ప్రవేశించలేకపోయెను. అంతా ఆ దేవి దీనికి కారణము ఏమా అని తన మనోనేత్రముచే చూడగా ఇది అంతయు ఆ కాశీ విశ్వేశ్వరుని మహత్తుగా గుర్తించి, ఓ విశ్వేశ్వర, నన్ను క్షమించుము. ఇన్ని ఘోరములు చేయుటకు కారణము యంత్రమునందలి గల బీజాక్షర లోపమే కావున నన్ను మన్నించి తరుణోపాయము తెలియజేయమని ప్రార్థించెను. అంతా స్వామివారు ప్రసన్నులై ఉగ్రరూపమున ఉన్న భద్రకాళిని చూచి, ఇక నుంచి నీవు సాత్విక దేవతయై ప్రజలను బిడ్డల వలె పాలింపుమని ఆజ్ఞాపించెను. అంతా భద్రకాళి అమ్మవారు స్వామివారి ఆజ్ఞానుసారం తన ఉగ్రరూపమును ఉపసంహరించుకొని శాంతరూపమున విగ్రహముగా మారి పునఃప్రతిష్టము అయ్యెను. ఆనాటి నుండి ఆ గ్రామ ప్రజలకు పశువులకు ఏ హాని కలగకుండెను. అంతా స్వామివారు తిరిగి ద్రాక్షారామము నుండి బయలుదేరి రాజమహేంద్రవరములోని కోటిలింగాల రేవు వద్దకు చేరుకొని ఒక పర్ణశాల వేసుకొని భక్తులకు వేదాంత ఉపన్యాసములు చేయుచుండెను. ఆ తరువాత అహంకారి అయిన తహసీల్దారు గర్వమును అణిచి బ్రహ్మరాక్షసి ఆవహించి బాధపడుతున్న బ్రాహ్మణ కన్యను రక్షించి ఆ బ్రహ్మరాక్షసికి తన పూర్వజన్మ వృత్తాంతమును తెలియజేసి జ్ఞానోపదేశము గావించి బ్రహ్మరాక్షసత్వమును నుండి విముక్తి కలిగించెను. అలాగే తన దగ్గరకు వచ్చు భక్తుల యొక్క సంశయములకు తీర్చుచు అష్టాంగ యోగ ధర్మములను వైద్య వేదాంత రహస్యములను తెలియజేయుచుండెను. అంతేగాక శ్రీ సనారి విశ్వేశ్వర సంవాదము అను యంత్ర మంత్ర తత్వ యుక్తమగు మహాప్రబంధ గ్రంథములను రచన చేయుచుండిరి. ఇదండి ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత విశేషం. తిరిగి మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. జై శనారీశ్వర. మీరంతా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.